శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రానికి ఉన్నటువంటి ప్రతిఫలం అంటే మంత్రానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటంటే, అసాధ్యం అనుకున్న పనులని కూడా సుసాధ్యం చేసేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం. అంటే మనం ఇది జరగదు, దీనిని ప్రయత్నించటం ఇంకా అనవసరం, ఇది మనం చేయలేము, చేసినా దీనివలన మనకి ఎలాంటి ఫలితము రావట్లేదు అని నిరుత్సాహపడుతూ ఉంటారు చాలామంది. కొన్ని రోజులు ప్రయత్నించిన తర్వాత అయినా కూడా ఇది మనకి ఎలాంటి ప్రతిఫలం దక్కలేదు, ఎందుకు అనవసరంగా దీన్ని మనం మొదలుపెట్టామా అని బాధపడుతూ ఉంటారు. కానీ ఆ పనిని సుసాధ్యం చేసి అందులో ఊహించని విధంగా ఫలితాలని కానీ, అదే ఒక వ్యవస్థ అయితే, ఒక వ్యాపారం అయితే కనుక దానిలో ఊహించనటువంటి లాభాలను కలుగజేసేటువంటి పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే మీరు ఊహించనటువంటి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఇంకెప్పటికీ లైఫ్లో జరగవు అని వదిలేసుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అయితే కొన్ని నియమాలు ఉన్నాయండి. డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించవద్దు. అలాగే ఈ మంత్రాన్ని ఆపకుండా 9 రోజుల పాటు రాత్రి పడుకోబోయే ముందు, ఎక్కువగా అయితే రాత్రి వేళల్లో అమ్మవారు పూజలు అందుకుంటారు కాబట్టి 10 గంటలు దాటిన తర్వాత 2 గంటల మధ్యలో జపించండి. 21 సార్లు 9 రోజుల పాటు కంటిన్యూస్గా జపించండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ మనసులో ఉన్న కోరిక కానీ, మీ మనసులో ఉన్న అభిప్రాయం అంటే ఏదైనా చేయాలి అనుకుంటున్నది కానీ, లేదా మీ యొక్క వ్యాపారం గురించి కానీ ఏదైతే ఉందో అది అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ దానిలో ఫలితాలు మంచిగా రావాలని, మీ కోరికలు నెరవేరాలని, వివాహం గురించైనా జాబ్ పర్పస్ అయినా ఏదైనా సరే మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అది అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. అలాగే చాలామంది అమ్మ రాత్రి వేళ ఎప్పుడు జపించాలి, రాత్రి వేళ ఎందుకు జపించాలి అంటే కనుక ఇంతకు ముందే చెప్పానండి, వారాహి అమ్మవారు రాత్రి వేళలో ఎక్కువగా పూజలు అందుకుంటారు కాబట్టి రాత్రి వేళలే జపించమని చెబుతూ ఉన్నాను. ఆ టైంలో కూడా మాకు కుదరదు అనుకున్న వారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో జపించండి. అలా జపించినా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇవి రెండూ కూడా కాదమ్మా మాకు అసలు చదవటానికి రాదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో రోజు 21 సార్లు రాయండి.
లేదు రాయగలము, మాకు శక్తి ఉంది అనుకుంటే 108 సార్లు రాయండి. ఇంకా ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి, తొందరగా వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయి ఓం వారాహిదేవి నమో నమః. విన్నారు కదండి, అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఊహించని విధంగా అద్భుతాలనేవి పొందటం కోసం ఈ మంత్రాన్ని జపించండి. Thanks for watching this video. స్వస్తి.